డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని పలువురు NCC కెడెట్లు తెలిపారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగిన వేడుకల్లో రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలకు చెందిన అరవై మంది కంటింజెంట్లతో పాటు పలు బెటాలియన్లకు చెందిన NCC కెడెట్లు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జరిగిన మార్చ్ ఫాస్ట్లో పాల్గొన్నారు. గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో మార్చ్ ఫాస్ట్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని పలువురు కెడెట్లు తెలిపారు. ఈ సందర్భంగా NCC కెడెట్లతో దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు అందిస్తున్న ముఖాముఖి చూద్దాం.
గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు, NCC క్యాడెట్లు భాగస్వాములయ్యారు. NCC క్యాడెట్ జ్ఞానవర్షిత కడప నుంచి ఈరోజు ఈ బెటాలియన్ వాళ్ళ తరపున ఇక్కడ పార్టిసిపేట్ చేసింది. నీ అనుభూతి, ఇక్కడ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కవాతు చేసిన అనుభూతి తెలియదు.
యాక్చువల్‌గా టెన్ డేస్ ఉన్నింది క్యాంప్ మాకు. దాంట్లో టెన్ డేస్‌లో చాలా కష్టపడ్డాం. క్యాడెట్స్ అందరం చాలా కష్టపడ్డాము. అదే విధంగా ఆహ్, చాలా ఎక్సైట్‌మెంట్. ఇది లైఫ్‌లో ఒక్కసారి మాత్రమే వస్తుంది. నా ఎక్స్‌పీరియన్స్ వరకైతే ఈ సీఎం ర్యాలీ గానీ, రిపబ్లిక్ డే ర్యాలీ గానీ లైఫ్‌లో ఒకసారే వస్తుంది. మా పేరెంట్స్‌ని నేను అట్ లాస్ట్ ప్రౌడ్‌గా ఫీల్ అయ్యేటట్టు చేశాననమాట. నేను కష్టపడ్డా, నా తోటి వాళ్ళు కూడా కష్టపడ్డారు నాతో.
Kadapa thirtieth Andhra battalion N C C నుంచి కె విజయ్ మన దగ్గర ఉన్నారు. విజయ్, గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కవాతులో పాల్గొనటమే కాకుండా నేషనల్ క్యాడెట్ కోర్ నుంచి మీ బెటాలియన్ రెండవ స్థానాన్ని గెలుచుకుంది. దీనికి సంబంధించి మీ అనుభూతి?
అయితే మేము ఇక్కడ దాదాపు పది రోజుల నుంచి ఇక్కడ మేము ట్రైనింగ్ తీసుకుంటున్నాం. ఇక్కడ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ నుంచి ఐదు గ్రూపులు ఉంటాయి. తిరుపతి, కర్నూలు, కాకినాడ, విశాఖపట్నం అండ్ ఇంకోటి, మొత్తం ఐదు గ్రూపులు ఉంటాయి. ఐదు గ్రూపుల నుంచి వాళ్ళ బెటాలియన్ వైజ్గా సెలెక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చాము. ఓవరాల్గా ఏపీ వైజ్గా, ఆంధ్రప్రదేశ్ వైజ్గా మేము ఇక ఈ యొక్క పోలీస్ కాంటిజెంట్లో మేము పాల్గొనడం జరిగింది. ఇట్లా NCC కాంటిజెంట్గా ఒక్కొక్క కాంటిజెంట్గా మేము డివైడ్ అయిపోయి ఇప్పుడు జరిగిన ఈ కాంటిజెంట్ వాటిల్లో సెకండ్ ప్రైజ్ కొట్టినందుకు మాకు చాలా ఆనందంగా, హ్యాపీగా ఉంది sir.
P Saraswathi, fifth Andhra battalion Tirupati నుంచి ఆమె NCC క్యాడెట్గా ఆర్మ్డ్ విభాగం నుంచి ఈ కవాతులో పాల్గొన్నది. సరస్వతి, మీ అనుభూతిని తెలియజేయండి.
నిజంగా సంవత్సరానికి ఒకసారి జరిగే ఆర్డీ పెరేడ్లో పాల్గొనడం అనేది మా అదృష్టం. ఇది చాలా మందికి రాదు, but we are very fortunate to make part of this session. నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది ఈ అనుభవం. ఎవ్రీ కెడెట్కి ఇది ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇన్ లైఫ్లో. NCC అనేది సెకండ్ డిఫెన్స్ అంటారు కదా, మేము దానికి ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం ఈ పెరేడ్లో పాల్గొన్నందుకు.
Devisri, what is your feeling? నీ అనుభూతి ఈ కవాతులో పాల్గొనడంతో పాటుగా మీరు దీంట్లో ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. అలాగే రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా మీరు ఈ బహుమతిని, ట్రోఫీని అందుకున్నారు.
ఈ టెన్ డేస్ మేము చాలా కష్టపడ్డాము. ఈ టెన్ డేస్ ఇక్కడికి వచ్చి చేసిందంతా ఈరోజు చూపించడానికే. ఈరోజు మేము చాలా వర్త్గా చేసామని మా ఫీలింగ్. అండ్ ఇది కూడా మాకు చాలా ప్రీషియస్ డే. ఈరోజు మేము ఇంతలా కష్టపడి ఇంతవరకు వచ్చిందంటే దీనికోసమే. ఎల్ఆర్డిసి చేయడం అనేది ఒక కెడెట్కి చాలా ఇంపార్టెంట్. ఆ సర్టిఫికెట్ కూడా చాలా వాల్యుబుల్ ఉంటుంది.